ఇక మోందా తుఫాన్ నేపథ్యంలో గుంటూరు జిల్లాలో ముందస్తు చర్యలు చేపట్టారు. జిల్లా యంత్రాంగం జిల్లాకు ప్రత్యేక అధికారి RP Sisodia పనులను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ప్రభుత్వ అధికారులకు, సిబ్బందికి సెలవులు రద్దు చేశారు. ఇక జిల్లాలో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే లోతట్టు ప్రాంతాల వారిని పునరావాస కేంద్రాలకు కూడా జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసింది. ఎక్కడికక్కడ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రసాద్ని ఫోన్ ఇన్లో అడిగి తెలుసుకుందాం. ప్రసాద్, చెప్పండి, మోందా తుఫాన్ ఎఫెక్ట్ గుంటూరు జిల్లాపై ఏ విధంగా ప్రభావం చూపిస్తబోతుంది?
నేతృత్వంలో అదేవిధంగా RP Sisodia ప్రత్యేక అధికారిగా ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షించుకుంటూ ప్రత్యేకమైన చర్యలపై ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా వర్షం కురుస్తున్న పరిస్థితి లేదు. వాతావరణం కాస్త మేఘావృతంగా కనిపిస్తుంది. ఆ కొద్దిపాటి గాలులు అయితే వీస్తున్నాయి. ప్రజెంట్ జిల్లా వ్యాప్తంగా ఆ సాధారణ వాతావరణం కనిపిస్తుంది. అయితే ఆ వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఈ రోజు, రేపు, ఎల్లుండి జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న నేపథ్యంలో అధికారులందరూ కూడా ఆ ప్రత్యేకమైన చర్యలు చేపట్టడం జరిగింది. అయితే జిల్లా వ్యాప్తంగా మొత్తంగా 12 లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే అధికారులు గుర్తించారు. ఈ 12 లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అంటే ఒకవేళ వర్షం భారీగా వచ్చినప్పటికీ వెంటనే వాహనాలు కూడా ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను దగ్గరలో ఉన్న పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అయితే మొత్తంగా 16 ప్రాంతాల్లో జిల్లా వ్యాప్తంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పునరావాస కేంద్రాలను కూడా ప్రభుత్వ స్కూళ్ళలో ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఆ పునరావాస కేంద్రాల్లో అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అంటే తాగునీరు కానీ, భోజనాలు కానీ, పాలు, కొవ్వొత్తులు మొదలగు అన్ని రకాల సౌకర్యాలు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. సంబంధిత అధికారులందరూ కూడా పునరావాస కేంద్రాల్లో అందుబాటులో ఉంటారని తమీం అన్సారియా కలెక్టర్ ఇప్పటికే చెప్పడం జరిగింది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఇచ్చినటువంటి వార్తల్ని ఎప్పటికప్పుడు పరిశీలించాలని కూడా ప్రజలు చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యుత్కు సంబంధించి వర్షాలు కురుస్తున్నప్పుడు విద్యుత్ అంతరాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎక్కడికక్కడ విద్యుత్ స్తంభాలు, ఆ చెట్లు నేలకొరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో విద్యుత్ శాఖ జిల్లా వ్యాప్తంగా 200 మంది సిబ్బందితో ఆ ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు.
ఎక్కడైనా విద్యుత్ స్తంభాలు కానీ లేదంటే విద్యుత్ సరఫరాలు అంతరాయం ఏర్పడితే టోల్ ఫ్రీ నంబర్లు కూడా ఇస్తారు. దానికి కాల్ చేయడం ద్వారా వెంటనే ఆ ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని ఆ విద్యుత్ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇప్పటికీ టోల్ ఫ్రీ నంబర్లు కేటాయించారు. కలెక్టర్ కార్యాలయానికి సంబంధించి 086322340114, అదేవిధంగా ఆ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి 08632345103 నంబర్ను కేటాయించారు. అదేవిధంగా వాట్సాప్ నంబర్ 9849908391 నంబర్ను కూడా కేటాయించారు. సో ప్రజలందరూ కూడా వాళ్ళకి ఎలాంటి ప్రమాదం వస్తుంది అనిపించినా వెంటనే ఈ నంబర్లకు కాల్ చేస్తే అధికారులు వెంటనే చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ఆ ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా పీకల వాగు ఆ వర్షాలకు పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వాగు దగ్గర కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఆ కాలువల వద్ద గండ్లు పడే అవకాశం ఉంటుంది వర్షాల నేపథ్యంలో, అక్కడ కూడా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. ఇప్పటికీ అక్కడ కొంతమంది సిబ్బందిని కూడా పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కొల్లిపర, దుగ్గిరాల ఈ ప్రాంతాల్లో వర్షపాతం అధికంగా నమోదయ్యే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో అధికారులు ఇప్పటికీ అప్రమత్తమయ్యారు. ఇప్పటికే కొంతమంది అధికారులు ఆయా ప్రాంతాల్లో కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఆ గ్రీవెన్స్ కూడా మొత్తం రద్దు చేశారు. జిల్లా వ్యాప్తంగా జరిగే గ్రీవెన్స్ అంతా కూడా రద్దు అయిపోయింది. ఆ ప్రభుత్వ స్కూళ్లకు, ప్రైవేట్ స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఆ ప్రభుత్వ సిబ్బంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే సెలవులు పూర్తిగా రద్దు చేశారు. అందరూ కూడా విధుల్లో హాజరవ్వాలని కూడా ఆ జిల్లా యంత్రాంగం ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా రైతులకు సంబంధించి ఆ జిల్లా వ్యాప్తంగా పత్తి అధికంగా సాగవుతుంది కాబట్టి వర్షాల నేపథ్యంలో ఆ నీరు నిలిచి పత్తి పంట పాడయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలో కూడా వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు ప్రత్యేకమైన సూచనలు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గగన.
Yes, thank you for the updates Prasad.